andhra pradesh రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఏపీలో ఎన్డీఏ కూటమి తిరుగులేని మెజార్టీతో గెలిచిన విషయం తెలిసిందే. ఇప్పుడు సీఎంతో పాటు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయగా, ఇప్పుడు ఎన్డీఏ కూటమిపై నెగిటివ్ వార్తలు రాస్తున్న ఓ పత్రికలపై జనసేన నేత నాగబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆధారాలు లేకుండా రాస్తే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కూటమి విజయాన్ని ఆసరాగా తీసుకొని ఎవరైనా సరే కూటమి స్ఫూర్తిని భంగపరిచేలా రాతలు రాస్తే ఊరుకునేది లేదని నాగబాబు హెచ్చరించారు. ఇప్పటికే ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేసిన వారిపై చర్యలు చేపట్టామని నాగబాబు హెచ్చరించారు. ఇక జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి స్పిరిట్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా తగిన కఠిన చర్యలు తీసుకోకుండా ఉండమని చెప్పారు. వైసీపీ ఇంకా పూర్తిగా చావలేదు, ఇంకా బతికే ఉంది. ఆ కోరల్లో వచ్చే విషపూరితాల్ని రాసి వాటినెవ్వరూ పట్టించుకోకండి. కూటమికి సంబంధించిన మూడు పార్టీల అధినేతలు సమిష్టి నిర్మాణాత్మకమైన నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి పిచ్చి ప్రయత్నాలను ఎవరు రాసినా, స్ప్రెడ్ చేసినా ఆ సోర్స్ పట్టుకొని వారికి కఠిన శిక్షలు అమలయ్యేలా చేస్తాం, జాగ్రత్త అని నాగబాబు హెచ్చరించారు.
సోషల్ మీడియాలో కొన్ని విషపు సర్క్యులేషన్స్ ప్రచారం అవుతున్నాయి. అది చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎవరైనా సరే అలాంటి విషపు సర్క్యులేషన్స్ కనుక ప్రచారంలో తీసుకొస్తే అది చాలా తప్పు. ఎందుకంటే అది జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి యొక్క స్పిరిట్కి అది చాలా తప్పుడు సంకేతాలు ఇస్తుంది. అది ఎవరు చేసినా సరే దయచేసి గుర్తుపెట్టుకోండి, అది ఎవరు చేసినా దాన్ని బ్యాక్ వెళ్ళి సోర్స్ ఏంటో పట్టుకొని తగిన విధంగా మీకు బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. ఇవి ఇలాంటి రాతలు రాయించేది వైసీపీ ప్రేరేపితమైనటువంటి కొంతమంది వ్యక్తులు తోటి రాయించబడినటువంటిది. ఫస్ట్ పాయింట్, కబడ్దార్, ఇలాంటివి కనుక మీరు ప్రచారం చేస్తారు వైసీపీ విషపు కూరల సంబంధించినటువంటి పనికిమాల ప్రచారాల్ని దయచేసి నమ్మకండి.